నమస్కారం, సుస్వాగతం. అజ్ఞాత యోగులు శీర్షికతో శ్రీమతి Rajyasree Undavalli గారు సమర్పిస్తున్న మహనీయులైన యోగుల చరిత్రలో భాగంగా ఈరోజు మనం మచిలీపట్నం శ్రీ ఫరీద్ మస్తాన్ ఔలియా గారి గురించి తెలుసుకుందాం. విజయనగరం మహారాజు అంటే పదహారు వందల డెబ్భై నుంచి పదిహేడు వందల యాభై ఏడు మధ్యకాలంలో విజయనగరం సంస్థానాన్ని ఏలినటువంటి మహారాజు గారి వద్ద నడిపల్లి అప్పలస్వామి అనే సేనాధిపతి ఉండేవాడు. మహారాజు అప్పలస్వామి భార్యపై మనసుపడి ఆమెను వేధించడం మొదలుపెట్టాడు. అప్పలస్వామి భార్య అయిన పైడి తల్లి కోరిక మేరకు అప్పలస్వామి ఆమెను వధించి రాజు బారి నుంచి కాపాడుకున్నాడు. పైడి తల్లి చనిపోతూ రాజవంశాన్ని ఏడు తరాల వరకు ఆ రాజవంశంలో సంతానం కలగదని శపించింది. పైడి తల్లి మరణానంతరం రాజు ఆమెకి గుడి కట్టించి దేవతలా పూజించటం, ఉత్సవాలు జరపటం చేసేవాడు. నడిపల్లి వారి వంశంలో ఏడవ తరంలో పుట్టిన పిల్లవాడు కోటలో అడుగుపెట్టినప్పటి నుంచి రాజావారి వంశంలో వారసులు పుడతారని ఆమె శాపం. అప్పలస్వామి భార్య మరణానంతరం మరల పెళ్లి చేసుకున్నాడు. ఆ వంశంలో ఏడు తరాల తరువాత పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో నడిపల్లి పాపయ్య రాజమ్మ దంపతులకు అప్పలస్వామి అనే కుమారుడు కలిగాడు. అంటే ఆనాటి ఆ సేనాధిపతి అప్పలస్వామి గారి పేరే ఈ పిల్లవాడికి కూడా పెట్టారన్నమాట. దుష్టుడైన మేనమామ కారణంగా తల్లిదండ్రులు అప్పలస్వామికి చిన్న వయసులోనే చుట్టాల ద్వారా రాజావారి కోటలో తలదాచుకునే ఏర్పాటు చేశారు. చిన్నతనం నుంచి అప్పలస్వామి మహిమలు తెలియటం మొదలయ్యింది. ఒక పిశాచం వెంటపడితే దాన్ని బంధించాడని కొందరికి తెలిసింది. తొమ్మిదేండ్ల వయసు నుంచే ధ్యానం చేయటం, తద్వారా దేవతల దర్శనాలు జరుగుతూ ఉండేవి. భవిష్యత్తులో అప్పలస్వామి ఎక్కడ ఉంటాడో ఆ స్థలాన్ని దేవతలు ధ్యానంలో విమానంలో తీసుకుని వెళ్లి చూపించారు. తండ్రి మరణానంతరం తల్లి రాజమ్మ దిబ్బడిపాలెంలోని మేనమామ దగ్గరికి వచ్చి చేరింది. అప్పలస్వామికి రావాల్సిన ఆస్తిని మేనమామ కాజేసి వారికి ఇవ్వలేదు. అందువల్ల చిన్న చిన్న పనులు చేసుకుంటూ రాత్రి జపధ్యానాదులతో కాలం వెళ్ళబుచ్చేవాడు అప్పలస్వామి. తను పనిచేసే చోట అందరికీ భక్తితత్వాన్ని ప్రబోధించేవాడు. కాలక్రమంలో తన ఆస్తి స్వాధీనం చేసుకుని బావకి ఇచ్చి తిరిగి విజయనగరం చేరాడు. అప్పలస్వామి మరీ వైరాగ్యంలో పడుతున్నాడని అక్క కూతురు బుచ్చమ్మతో వివాహం జరిపించినా కొంతకాలానికి ఆమె మరణించింది. అప్పలస్వామి పాటలు పాడటం, నాటకాలు వేయడం చేస్తూ ఉండేవాడు. ఆ రకంగా పైడి తల్లి సంబరాలలో నాటకాలు వేస్తున్నప్పుడు ఖాదర్ షా ఔలియాను కలవడం జరిగింది. ఆ సమయంలో ఖాదర్ గురించి విపరీతమైన కలలు వచ్చేవి. ఆ కలల వల్ల జీవిత సత్యాన్ని కనుగొన్నాడు అప్పలస్వామి. జీవితం క్షణభంగురం అని తెలుసుకున్నాడు. మరల వివాహం జరిగినా సంసార తాపత్రయంలో మాత్రం పడలేదు. ముప్పై సంవత్సరాల వయస్సులో ఖాదర్ వలీషా భజన బృందంతో అప్పలస్వామి తిరగటం ప్రారంభించారు. అప్పలస్వామిని చూస్తూనే ఖాదర్ వలీషా గారు రామకృష్ణ పరమహంస వివేకానందుని చూసినట్లు, వచ్చావా రా, నీకోసమే ఎదురు చూస్తున్నా అన్నారు.
ఖాదర్ వలీని గురువుగా స్వీకరించగా ఆయన అప్పలస్వామికి ఫరీద్ మస్తాన్ ఔలియా అని నామకరణం చేశాడు. మంత్రోపదేశం తరువాత గురుస్వరూపాన్ని ఆరాధిస్తూ గురువును సేవిస్తూ ఆయన దగ్గర ఐదు సంవత్సరాలు గడిపాడు. చివరికి మచిలీపట్నంలో స్థిర నివాసం ఏర్పరచుకోవటం వలన మచిలీపట్నం ఫరీద్ మస్తాన్ ఔలియా అని ప్రసిద్ధి చెందాడు. అందరి యోగుల వలనే మస్తాన్ ఔలియా మహిమలు అనేకం జనబాహుళ్యంలో ఉన్నాయి. గురువు మచిలీపట్నం, తెనాలి, రేపల్లెలో ఎక్కడైనా ఉండి ధర్మ ప్రబోధం చేయమని చెప్పగా ఔలియా మచిలీపట్నంలో స్థిరపడ్డాడు. గురువాజ్ఞ ప్రకారం రాజమండ్రిలో సయ్యద్ అహ్మద్ షాను, విజయవాడలో అబ్దుల్ షుహూర్ను చూసి బందరు చేరుకున్నాడు. మునిరాములు జామతోటలో ఆశ్రమ నిర్మాణం జరిగి అందులోనే చివరి వరకు జీవితం గడిపాడు. మస్తాన్ బాబా వారికి కులమత వర్గ భేదాలు లేవు. రోగపీడితులు, సంతానం లేనివారు, ఉద్యోగం లేనివారు, బీదవారు, కోర్టు కేసుల్లో ఇరుక్కున్నవారు, చదువు రాని వారు ఎందరో ఆశ్రయించి బాగుపడ్డారు. బాబాను దర్శించుకున్న వారిలో డాక్టర్ మర్రి చెన్నారెడ్డి దంపతులు, శ్రీ పివి నరసింహారావు గారు ప్రముఖులు. బాబా తన నిర్యాణం గురించి ముఖ్య శిష్యులకు తెలియజేశారు. పది రోజులకు ముందు పెద్దక్క పైడితల్లి బంధువులు సమకూడారు. అక్క తమ్ముడి కంటే ముందు చనిపోవాలని వరమడిగి ముందే తనువు చాలించింది. మస్తాన్ బాబా డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం శుక్రవారం పగలు పదకొండు గంటలకి పరమాత్మలో లీనమయ్యారు. రెండు రోజులు దూర ప్రాంత భక్తుల కోసం పార్థివ శరీరాన్ని ఉంచినా ఆ దేహం చెక్కు చెదరకుండా ఉండటం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. శరీరాన్ని ఆయన ఆదేశం మేరకు సమాధి చేశారు. ప్రస్తుతం హసన్ అహ్మద్ అనే భక్తుడి ఆధ్వర్యంలో దర్గా నిర్వహింపబడుతోంది. దర్గా నుంచి బాబా భక్తుల కోరికలు తీరుస్తున్నారు. ప్రొఫెసర్ బివి రామరాజు గారి ఆంధ్రయోగులు రచన ఆధారంగా సేకరించిన మచిలీపట్నం శ్రీ ఫరీద్ మస్తాన్ ఔలియా గారి చరిత్ర రెండు వేల పదిహేడవ సంవత్సరం జులై నెల నాటి వందేహం రామదూతం పత్రికలో ప్రచురితమైంది. నమస్కారం.